ప్రెసిడెంట్. సో వన్ ఇయర్గా చంద్రబాబు నాయుడు కూటమి ఎన్నికల్లో ఏవైతే చెప్పిందో అవి నెరవేర్చు నెరవేరుస్తారని వన్ ఇయర్గా మేము కూడా వెయిట్ చేస్తున్నాం. కానీ ఈరోజు అన్ని రకాలుగా అందరినీ ప్రజల్ని మోసం చేశారు కాబట్టి వైఎస్ఆర్సీపీ అంటే ప్రజల పార్టీ, ప్రజల కోసం పుట్టిన పార్టీ. సో ప్రజల తరఫున మేము ఇక్కడ ఈ వెన్నుపోటు దినోత్సవం ఎలా విద్యార్థులకు కానీ మహిళలకి రైతులకి ఈ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందో ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రభుత్వ అధికారులకి ఇది గవర్నమెంట్కి పంపించి ఇప్పటికైనా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయమని డిమాండ్ చేస్తున్నారు. మిర్జా నగిరి చైర్మన్ సార్, మండల president, councillors, state youth president, vice M P P, నేను కూడా మండల ప్రెసిడెంట్, కౌన్సిలర్, ఎంపీపీ గారు మండల ప్రెసిడెంట్, వైస్ ఎంపీపీ, చైర్మన్, నిన్న మండలం మండల ప్రెసిడెంట్, తను Nagari constituency S C president. So one ఇయర్గా చంద్రబాబు నాయుడు కూటమి ఎన్నికల్లో ఏవైతే చెప్పిందో అవి నెరవేర్చు నెరవేరుస్తారని వన్ ఇయర్గా మేము కూడా వెయిట్ చేస్తున్నాం. కానీ ఈరోజు అన్ని రకాలుగా అందరినీ ప్రజల్ని మోసం చేశారు కాబట్టి వైఎస్ఆర్సీపీ అంటే ప్రజల పార్టీ, ప్రజల కోసం పుట్టిన పార్టీ. సో ప్రజల తరఫున మేము ఇక్కడ ఈ వెన్నుపోటు దినోత్సవం ఎలా విద్యార్థులకు కానీ మహిళలకి రైతులకి ఈ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందో ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రభుత్వ అధికారులకి ఇది గవర్నమెంట్కి పంపించి ఇప్పటికైనా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయమని డిమాండ్ చేస్తున్నారు.